ప్రియులైన మీ అందరికీ మరొకసారి మన మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధమైన నామంలో నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, మరి పరలోకానికి ఎవరైనా వెళ్ళారా అనే ఒక చక్కటి ప్రశ్నకు సమాధానం చెప్పాలి అనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. మరి క్రైస్తవ్యంలో 90% మంది కూడా నమ్మేది ఏంటంటే, చనిపోయినటువంటి నీతిమంతులు క్రైస్తవులు నేరుగా పరలోకానికి వెళుతున్నారు, ప్రభుతో కూడా ఉన్నారు, ప్రభు వచ్చినప్పుడు వారిని వెంటబెట్టుకుని వస్తాడు అని నమ్మటం మనం చూస్తూ ఉన్నాము. పిల్లరా, ఈ మధ్యకాలంలో అనేక మంది బోధకులు కూడా ఈ విధంగా చెప్పటము మనం వింటున్నాం. బోధకులు చెప్పడాన్ని బట్టే అనేక మంది క్రైస్తవులు నమ్ముతున్నారు, అనేక మంది బోధకులు నమ్ముతున్నారు, దాన్ని ప్రకటిస్తున్నారు. దాన్ని వింటున్నటువంటి అనేక మంది క్రైస్తవులు దాన్ని విశ్వసిస్తున్నారు. అయితే ప్రియులరా, వాక్యములో ఏముంది, ఏం రాయబడి ఉంది అని ఎవరు కూడా ఆలోచన చేయటం లేదు. దేవుడు ఎప్పుడు కూడా రెండు మాటలు మాట్లాడేవాడు కాదు. ఒకచోట వెళ్ళారని ఒకచోట వెళ్ళలేదని దేవుడు రాయించలేదు. ప్రియులారా, అది కేవలము మన యొక్క అపార్థం. ఈరోజు లేఖనములను అపార్థం చేసుకోవటం ద్వారా ఈరోజు చాలా మంది నమ్ముతున్నది ఏంటంటే, చనిపోయినటువంటి నీతిమంతులు క్రైస్తవులు నేరుగా దేవుని సన్నిధికి వెళ్తున్నారు, ప్రభుతో కూడా ఉంటున్నారు, ప్రభు తిరిగి వచ్చినప్పుడు వారిని వెంటబెట్టుకుని వస్తాడు అని నమ్ముతున్నారు. ప్రియులారా, అయితే వాక్యంలో ఏం రాయబడిందో ఈరోజు మనము ఆలోచించేద్దాం. ప్రియులారా, ముందుగా యోహాను సువార్త 3వ అధ్యాయంలో స్వయంగా యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడినటువంటి మాట మనం చూద్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 13వ వచనం మనం చూస్తే, మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకంలో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడునూ లేడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు తానే స్వయంగా మాట్లాడుతూ, నేను పరలోకం నుండి వచ్చాను, నేను తప్ప తిరిగి పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడూ లేడు అని యేసుక్రీస్తు ప్రభుల వారే తానే స్వయంగా చెబుతూ ఉండటము మనము చూస్తున్నాము. అలాగే మరొక మాట మనం చూడగలిగితే, మరొక మాట ప్రియులరా, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 34వ వచనాన్ని మనం చూద్దాం. దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు. ప్రియులరా, దావీదు ఎవరో మనకు తెలుసు. దేవుని ఇష్టానుసారుడైనటువంటి మనుష్యుడు, గొప్ప భక్తుడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వాడు, ఇశ్రాయేలీలను 40 సంవత్సరములు పరిపాలించిన దేవునికి ఇష్టమైనటువంటి రాజు, నీతిమంతుడు. అలాంటి నీతిమంతుడైనటువంటి దావీదు గారు చనిపోయి ఆయన పరలోకమునకు ఎక్కిపోలేదు అనే మాట ఇక్కడ మనం చదువుకుంటున్నాం. అనగా ప్రభులు వారు చెప్పినటువంటి ఆ మాటను బట్టి, అపోస్తుల కార్యములో రాయబడిన ఈ మాటను బట్టి నీతిమంతులు ఎవరు కూడా ఇంకా పరలోకానికి వెళ్ళలేదు అనే సత్యము మనకు అర్థమవుతుంది. అయితే పరలోకానికి ఎవరు వెళ్ళారు అని అంటే మన ప్రభు, మన దేవుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే పరలోకానికి వెళ్ళి తండ్రి కుడిపార్శ్వమున ఆయన ఆసీనుడై ఉన్నాడు అని లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. మరి దావీదు గారు ఎక్కడికి వెళ్ళారు, ఏమయ్యారు దావీదు గారు? ఆ మాటను కూడా ఇదే అపోస్తల కార్యాలు 13వ అధ్యాయంలో మనం చూడగలిగితే, అపోస్తల కార్యాలు 13వ అధ్యాయము 36వ వచనం నుండి మనం చూడగలిగితే ప్రియులారా, దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను. ప్రియులారా, దావీదు గారు కుళ్ళిపోయాడు అనగా దావీదు గారు తిరిగి మట్టిలోనికి చేరిపోయాడు. ప్రియులారా, ఈ మాట ఒకంత మీకు బాధను కలిగించవచ్చు, లేకపోతే నమ్మశక్యము కాదు అని అనిపించవచ్చు, కానీ ఇది వాస్తవం. దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. దావీదు గారు కుళ్ళిపోయారు. ప్రియులారా, దావీదు గారు కుళ్ళిపోయారు. దావీదు గారు మరలా మట్టిలో కలిసిపోయాడు. నీతిమంతుడైనా సరే, ఎవరైనా సరే మరణించిన తర్వాత మట్టిలో కలిసిపోవాల్సిందే ప్రియులారా. అయితే చనిపోయిన నీతిమంతులు యేసు ప్రభు యొక్క రెండవ రాకడలో తిరిగి లేపబడతారు. తర్వాత అలాగే అనీతిమంతులు కూడా లేపబడతారు. తీర్పు అనేది జరుగుతుంది అని మనకు సర్వసాధారణంగా తెలిసినటువంటి నిజం. కాబట్టి ఇక్కడ లేఖనాన్ని మనం ఆలోచన చేస్తే దావీదు గారు చనిపోయి తన పితరుల యొద్దకు చేర్చబడి, అనగా అందరూ ఏ విధంగా చనిపోయారో, అందరూ ఏ విధంగా కుళ్ళిపోయారో ఆ మార్గంలోనే దావీదు గారు వెళ్ళిపోయారు, ఆయన కూడా కుళ్ళిపోయాడు అనే సత్యము మనం గ్రహించాలి. అంటే నీతిమంతులు ఎవరు కూడా పరలోకానికి ఇంకా వెళ్ళలేదు. ప్రభు చెప్పారు, అపోస్తల కార్యంలో రాయబడి ఉంది, దావీదు గారు పరలోకానికి ఎక్కిపోలేదు అని. మరి పరలోకానికి వెళ్ళారు అని ఏ వచనాన్ని ఆధారం చేసుకుని చెబుతున్నారో ఒకసారి మనం చూస్తే ప్రియులారా, ఆ యొక్క వచనాన్ని అత్యంత ఘోరంగా అపార్థం చేసుకున్నారు. ఆ మాట ఏంటో ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. మొదటి తెస్సలోనికయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయంలో 14వ వచనాన్ని మనం చూడగలిగితే ప్రియులారా, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. ప్రియులారా, ఈ మాటని ఆధారం చేసుకొని చనిపోయినటువంటి నీతిమంతులు పరలోకానికి వెళ్ళారు, క్రీస్తుతో కూడా ఉన్నారు, అందుకే క్రీస్తు వచ్చినప్పుడు వారిని వెంటబెట్టుకుని వస్తాడు అని భ్రమపడుతున్నారు. అత్యంత ఘోరంగా అపార్థం చేసుకున్నారు అని మనం చెప్పక తప్పదు. ప్రియులారా, పూర్తిగా మనము ఈ యొక్క సందర్భాన్ని పూర్తిగా మనం చదివితే మనకు విషయం అర్థమవుతుంది. ఇందులో దాగున్నటువంటి సత్యాన్ని మనం తెలుసుకుందాం. పూర్తిగా మనం చదువుదాం. 15వ వచనం ఒకసారి మీరు చూడండి. 15వ వచనం, మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పున్నది ఏమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము.
ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ప్రియులారా, ఇక్కడ ఏం జరుగుతుందంటే, ప్రభు వచ్చినప్పుడు ఆర్భాటముతో ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన యందుండి మృతులైన వారు మొదట లేస్తారు. మొదట లేచి క్రీస్తుని కలుసుకుంటారు. ప్రియులారా, ఇది మనం తెలుసుకోవాలి. క్రీస్తుని కలుసుకుంటారు. కలుసుకున్నటువంటి వారిని ప్రభు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వస్తాడు అని దాని యొక్క భావం. ఇది మనం గుర్తించాలి. దీన్ని పౌలు గారు ముందు చెప్పారు. మొదట క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. లేచి ప్రభువుని ఎదుర్కొంటారు, ప్రభువుని కలుసుకుంటారు. అప్పుడు ప్రభు వారిని వెంటబెట్టుకొని వస్తాడు. వారిని వెంటబెట్టుకొని వస్తాడు. ఈ విషయాన్ని పౌలు గారు ముందుగా చెప్పారు. 14వ వచనంలో ముందే చెప్పేశాడు. దానివల్ల మనము అపార్థం చేసుకుంటున్నాము. పిల్లరా, మనం అపార్థం చేసుకోకూడదు. సందర్భాన్ని పూర్తిగా మనం చదవాలి. అక్కడ ఏం జరుగుతుందంటే, ప్రభు వచ్చినప్పుడు ఆయన ఎందుండి మృతులైన వారు మొదట లేస్తారు. నీతిమంతులు మొదట లేచి ప్రభువుని ఎదుర్కొంటారు. వారిని వెంటబెట్టుకొని ప్రభు వస్తాడు. సజీవులమై నిలిచి ఉండు మనము ప్రభువుని ఎదుర్కొంటాము. అది అక్కడ ఉన్నటువంటి సందర్భం. అంతేగాని చనిపోయిన నీతిమంతులందరూ పరలోకంలో ఉన్నారు అనేది దాని యొక్క ఉద్దేశం కాదు. ముందుగా పౌలు గారు ఆ విషయాన్ని 14వ వచనంలో చెప్పారు. తర్వాత ఎలా జరుగుతుందో 15వ వచనంలో దాన్ని వివరించాడు. అంతే. ఇలాంటిదే ఒక సందర్భము మనం చూడగలిగితే నిజంగా మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒకసారి అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయం మనం చూద్దాం. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయంలో స్టెఫన్ గారు మరణిస్తున్నటువంటి సందర్భంలో ఏం రాయబడుతుందో మనం ఒకసారి చదివితే మనకు అర్థమవుతుంది. ప్రియులారా, ఇక్కడ చూడండి, అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 55వ వచనం నుండి మనం చూడగలిగితే, అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరిచూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటను చూచి, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పెను. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకుని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. ప్రియులారా, రాళ్ళు రువ్వి చంపేశారు. రాళ్ళు రువ్వి చంపేశారు. అయితే కింద మనం చూడగలిగితే ప్రియులారా, 59వ వచనం మనం చూడగలిగితే, ప్రభువును గూర్చి మొరపెట్టుచు యేసు ప్రభువా. చూడండి, ఇక్కడ పైన చంపేశారు. అయితే కింద స్టెఫన్ గారు ప్రార్థన చేస్తున్నాడు. చనిపోయిన తర్వాత ఎలా ప్రార్థన చేస్తాడు? చూడండి, వాక్యాన్ని మనం అపార్థం చేసుకుంటే ఇంత ఘోరంగా ఉంటుంది. చంపేసినటువంటి విషయాన్ని ముందు చెప్పాడు. చంపేస్తున్నప్పుడు స్టెఫన్ గారి యొక్క పరిస్థితి ఎలా ఉన్నదో కింది వచనాల్లో వివరించాడు.
కానీ మనము లేఖనాలను ఏం చేసుకుంటున్నామంటే అపార్థం చేసుకుంటున్నాం, అపార్థం చేసుకుంటున్నాం. ముందుగా వాళ్ళు రాళ్ళు రువ్వి చంపినటువంటి విషయాన్ని ముందు చెప్పాడు. అయితే చనిపోతున్నప్పుడు పరిస్థితి ఎలా ఉందో కింది వచనాల్లో చెప్పాడు. చూడండి, వాళ్ళు పైన వచనాల్లోనే చంపేశారు. మరి చనిపోయిన వాడు ఎలా ప్రార్థన చేస్తున్నాడు? ఆలోచించండి ఒకసారి. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, చంపినటువంటి విషయాన్ని ముందు చెప్పాడు. చనిపోతున్నప్పుడు స్టెఫెన్ గారి యొక్క పరిస్థితి ఎలా ఉందో కింది వచనాల్లో చెప్పాడు. చనిపోతున్నప్పుడు స్టెఫెన్ గారు, అతడు మోకాల్లోని ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. చూడండి, చంపినటువంటి విషయాన్ని పైన చెప్పాడు, చనిపోతున్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని కింది వచనాల్లో చెప్పాడు. కాబట్టి మనం వాక్యాన్ని అపార్థం చేసుకోకూడదు. మొదటి తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయము 14వ వచనం నుండి మనం చూస్తే, మొదట క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు, వారు ప్రభువుని కలుసుకుంటారు. అప్పుడు ప్రభు కలుసుకున్నటువంటి వారిని తన వెంట పెట్టుకుని వస్తాడు. అప్పుడు సజీవులుగా నిలిచినటువంటి మనము ఆయన్ని ఎదుర్కొంటాము అని పౌలు గారు ఇక్కడ చెప్తున్నాడు. అంతేగాని చనిపోయినటువంటి నీతిమంతులు వెంటనే పరలోకానికి వెళుతున్నారు, అనీతిమంతులు నరకానికి వెళుతున్నారు. పిల్లరా, ఇదొక భయంకరమైనటువంటి తప్పుడు బోధ. నరకానికి ఎవరు వెళ్ళరు, వెళ్ళలేరు. ఎందుకంటే దేవుడు నరకాన్ని సృజించలేదు. అగ్నిగుండము ఉన్నది, దాని గురించి రాబోయే దినాల్లో మనం నేర్చుకుందాం. నరకం వేరు, అగ్నిగుండం వేరు. నరకం అనేది లేదు, అగ్నిగుండం అనేది ఉంది. అది ప్రజల యొక్క మేలు కొరకే అనేది మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ తప్పుడు బోధలు మనం నమ్మకుండా వాక్యాన్ని అర్థం చేసుకోవాలి అని నేను నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మరి ఈ సందేశము మీకు అర్థమైందని కూడా నేను భావిస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి ప్రభు చిత్తమైతే మరొక సందేశంతో లేక మరొక ప్రశ్నతో మరలా కలుసుకుందాం. మీ అందరికీ మరొకసారి మన మహాదేవుడు మన రక్షకుడైన క్రీస్తు పేరిట నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.